ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం ఆచమ్యాస్తో ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిపారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం అహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సురోం అద్య పూర్వోక్తే విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య సకుటుంబస్య సబాంధవస్య సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛా ప్రసిద్ధ్యర్థం కులదేవతా ఇష్టదేవ సంపూర్ణ కరుణాకటాక్ష ప్రసిద్ధ్యర్థం శ్రీమన్మహా శ్రీ సదాశివదేవతానుగ్రహ ప్రాప్త్యర్థం సమస్త దేవతానుగ్రహ ప్రాప్త్యర్థం యథాశక్తి శ్రీ కార్తీక మాస పర్వ పౌర్ణమి పర్వదిన సందర్భే యథాశక్తి పరమ పవిత్ర దీపారాధనం కరిష్యే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు ముఖ్యమైనటువంటి పర్వదినం అదేంటంటే కార్తీక పౌర్ణమి. అంటే చాలా విశేషమైనటువంటి రోజు ఈరోజు. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి హిందువు కూడా ఈ యొక్క దీపారాధన అనేటటువంటిది తప్పకుండా చేస్తారు. మరి దీపం అంటేనే మనకి వెలుగు అని అర్థం, అంటే కాంతి అని కూడా అర్థం. అంటే వెలిగించినప్పుడు చీకటిని పారతోలేటటువంటిది ఈ యొక్క దీపం. ఈ కార్తీక మాసానికి ఎందుకు ప్రాధాన్యత ఇచ్చారు? మొట్టమొదటిగా కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఉసిరికాయ మీద దీపాన్ని వెలిగించడం వల్ల ఏం ఫలితం వస్తుంది అంటే, లక్ష్మీదేవతకు ప్రీతిపాత్రమైనటువంటి యొక్క ఉసిరికాయ. అంటే ఈ కార్తీక మాసంలో ఉసిరికాయతో మనము దీపారాధన చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. లక్ష్మీదేవి ఎందుకంటే ప్రీతికరమైంది కనుక ఈ యొక్క కార్తీక మాసములో ఏకాదశి నాడు కానీ, ద్వాదశి నాడు కానీ, లేదంటే పౌర్ణమి నాడు కానీ, లేదంటే సోమవారం నాడు కానీ ఈ యొక్క శివాలయానికి వెళ్ళి అక్కడ వెలిగించడం, లేదంటే విష్ణు ఆలయానికి వెళ్ళి వెలిగించడం, లేదు దగ్గరలో అందుబాటులో ఎలాంటి దేవాలయాలు లేవు అనుకున్నప్పుడు మనము మన ఇంట్లో కూడా ఈ రకంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ యొక్క బియ్యం పిండితో అలాగ ముగ్గు పెట్టి దానికి పసుపు కుంకుమ అలంకరణ చేసుకొని ఈ రకంగా ఉసిరి చెట్టును, అలాగే రెండవ దీపమైనటువంటి ఈ యొక్క 365 ఒత్తులు వేసి వెలిగించడం ఒక పద్ధతి. ఎందుకు వెలిగిస్తున్నామంటే ప్రతినిత్యము మనము ప్రయాణంలో ఉంటాము, లేదంటే ఇతరత్ర పనులలో ఉంటాము, ఒకసారి అనారోగ్యం ఉంటాము. ప్రతినిత్యము కూడా మనం ఇంట్లో ఆనవాయితీగా ఉదయం సాయంత్రం దీపం వెలిగించేటటువంటి పద్ధతి మన సాంప్రదాయంలో మన దేవాలయంలో ఉంది. కనుక అది వెలిగించని ఒక్కొక్కసారి వెలిగించలేకపోతామేమో కనుక దాన్ని పురస్కరించుకొని మన వాళ్ళు ఏం చేస్తారంటే శాస్త్ర పరిచయం ప్రకారంగా కొంతమంది గొప్ప వాళ్ళందరూ కూడా ఇలాంటి మన క్రియ తంతును ఏర్పాటు చేశారు. 365 రోజులు ఈ ఒత్తులు ఈ రోజున వెలిగిస్తే మనం 365 రోజులు వెలిగించినటువంటి ఆ యొక్క ఫలితము దక్కుతుందని చెప్పేసి ఒక నానుడి. కనుక ఈ రోజున ఈ లక్ష్మీ దేవతకు ప్రీతిపాత్రమైనటువంటి ఉసిరి చెట్టును కూడా ఉసిరి కాయతో దీపాన్ని వెలిగిస్తే మనకు నవగ్రహ దోషాలు పోతాయని కూడా ఒక శాస్త్రవచనం. అలాగే లక్ష్మీదేవత పతి అయినటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు కూడా మహావిష్ణువు యొక్క మరి అనుగ్రహం దొరుకుతుందని చెప్పేసి ఒక ప్రతీతి. కనుక ఈ శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది ఈ యొక్క కార్తీక మాసం. కనుక ఇరువురి యొక్క అనుగ్రహము మనందరికీ దొరకాలి అని అనుకున్నప్పుడు మనం ఈ రకంగా చేసినట్లయితే తప్పకుండా ఈ యొక్క శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి యొక్క మా శ్రీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం దొరుకుతుందని చెప్పేసి మన నమ్మకము, మన విశ్వాసం. కనుక ఈ రోజున ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఓం కార్తీక దామోదరాయ నమః అని ఈ యొక్క దీపాన్ని వెలిగించాలి. ముందుగా లక్ష్మీదేవతకు సంబంధించిన ప్రీతిపాత్ర ఉసిరి దీపాన్ని వెలిగిస్తున్నాను. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. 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 రెండో దీపమైనటువంటి 365 ఒత్తులు వేసి వెలిగిస్తున్నాను. ఓం ఉద్దీప్య సజాత వేదో భగ్నం నివృతిర్మమ పశువిస్తమయ్యమావహ జీవనం చ దిశో దిశః. దీపజ్యోతి ప్రజ్వలన ముహూర్త శుభముహూర్తోస్తు. ఏతస్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతాబలసిద్ధిరస్తు.
ఈ రకంగా మనము ఈ యొక్క కార్తీక మాసంలో ఉన్న ఉదయం కానీ, ఉదయం సంధ్యా సమయంలో కానీ, సాయం సంధ్యా సమయంలో కానీ ఈ రకంగా చేయండి. ఉసిరి చెట్టు అందుబాటులో ఉన్న వాళ్ళు, గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఉసిరి చెట్టు కింద కూర్చొని చేయడం, లేదా దేవ శివాలయం కానీ వైష్ణవాలయం కానీ దగ్గర ఉంటే అక్కడ దేవాలయానికి వెళ్ళి వెలిగించడం, ఇట్లా ఆనవాయితీగా చేసుకోవాలి. అవన్నీ లేదు అని దగ్గర అందుబాటులో లేనటువంటి వాళ్ళు గృహంలోనే మనం తులసిమాత దగ్గర కూర్చొని పక్కన ముగ్గు వేసుకుని ఈ రకంగా చేసినట్లయితే సకల సౌభాగ్యాలు మరి కలుగుతాయని చెప్పేసి మరి అమ్మవారిని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం, సంపూర్ణమైనటువంటి అనుగ్రహము మరి అందరి భక్తులకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. హరి ఓం తత్సత్.